ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తవణంపల్లిలో ఘనంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. రక్తదానం, కంటి వైద్య శిబిరంతో పాటు పలు సేవా కార్యక్రమాలు తవణంపల్లి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ హరిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగింది. ముందుగా కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
నా ఇటు చూడు నా ఒకసారి మురుగన్న ఇటు చూడా మురుగన్న
రానా?
పెడతాను అన్నా ఉండన్నా.
ఇది అది వెలిగించండి నా నా దీపం వెలిగించండి, ఇది వెలిగించండి.
సరేలే ఒక నిమిషం. రండి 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 రండి
నా ఒకసారి చూడండి అన్న, నా ఒకసారి చూడండి
ఎటు చూడన్నా
ఫోటో
అన్న, ఫోటో చూడండి అట్లా.
బా తేజ కొంచెం ముందర నా సిల్లి తీనా పక్కకు నువ్వు ఎవరన్నా ఒకరా
తీసుకు
కొంచెం
నా ముందుకు వచ్చేస్తే వాయిస్ తీసుకుంటాను. ఇక్కడ రావాలా, బ్యాక్గ్రౌండ్ ఉంటుంది నా. కేక్ వెనకాల కనిపిస్తుంది.
ఈరోజు
గట్టిగా.
ఈరోజు పేదలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రైతుల పక్షపాతి అయిన మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారి జన్మదిన సందర్భంగా మన కన్వీనర్ ఆధ్వర్యంలో ఇక్కడ జన్మదిన వేడుకలు జరుగుతున్నది. ఇంకా ముఖ్యంగా హెల్త్, ఇది మన బ్లడ్ డొనేషన్స్ అన్నీ కూడా మన మండల్ మండల్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. మన ఆశాజ్యోతి ఎమ్మెల్యే సారీ మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రానికి చేయు అభివృద్ధి కార్యక్రమాలు మీకు అందరికీ అందరికీ తెలుసు, మన పబ్లిక్ ప్రజలకంతా కూడా తెలుసు. ముఖ్యంగా విద్య, వైద్యం. విద్యలో ప్రతి ఒక్కరూ పైకి రావాలనేసి, ప్రతి పేద పిల్లలు కూడా ప్రపంచంలో పోటీ పడాలనేసి ముఖ్యంగా విద్య తీసుకున్నారు. నాడు నేడు స్కూల్స్ కానీ అన్నీ కూడా డెవలప్ చేసుకుంటూ వచ్చారు. వైద్యం వైద్యం రీసెంట్గా కూడా చూశారు మీరు, ఇరవై ఐదు లక్షలు మన ఆరోగ్యశ్రీ కింద శాంక్షన్ చేశాడు. ముఖ్యమంత్రి కానీ ఇంతవరకు ఎవరు చేయరు, ఇంక చేయబోరు కూడా. అట్లా ముఖ్యమంత్రికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మీ అందరి తరఫున, మండల నాయకుల తరఫున, వైఎస్ఆర్ ఫ్యామిలీ తరఫున ఇంకొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఆరోగ్య ఆయురారోగ్యాలుగా ఉండాలనేసి, మనకు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన్నే తీసుకోవాలనేసి మనం ఎలక్షన్లో మన మన అందరూ కూడా వైఎస్ఆర్ ఫ్యామిలీ ఒక సైనికుల్లాగా సైనికుల్లాగా చేసి వర్క్ చేసి మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలనేసి మీ అందరి తరఫున ఆయన భగవంతుని ప్రార్థిస్తూ ఆయన మంచి ఆరోగ్యం ఇవ్వాలనేసి కోరుచు విరమిస్తున్నాను.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి జన్మదినం, ఇది ఒక పండగలాగా జరుపుతున్నాం. యువత అన్న మాకు పెద్దలు ప్రకాష్ అన్న, ఎంపీపీ అన్న.
వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ, సీనియర్ నాయకులు అందరూ కలిసికట్టుగా తండోపతండాలుగా వచ్చి తవణంపల్లి మండల కేంద్రంలో మన జననేత జగనన్న బర్త్డే సందర్భంగా అందరూ కలవడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రతి విలేజ్ నందు మన దేవుడి కన్నా ఎక్కువగా కొలుస్తూ జగనన్నని ఆయన బర్త్డే సందర్భంగా అందరూ పండగ వాతావరణంలో ఆయన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. దేవతలందరూ కలిసి జగనన్నకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆయన ఇంకా నుండు నూరేళ్లు చల్లగా ఉండి రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి స్థానం నిలపడానికి ఆయన చేస్తున్న కృషి కోసం తవణంపల్లి మండల తరపున, వైఎస్ఆర్సీపీ నాయకుల తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఇంకా నిండు నూరేళ్ళు చల్లగా ఉండి ఈ పరిపాలన సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటా ఉన్నాం. Thank you.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజులు పుట్టినరోజును మా తవణంపల్లి కన్వీనర్ సిపి హరిరెడ్డి గారు మండలం మొత్తాన్ని ఒక స్టేజ్ మీద చేర్చి ఘనంగా వేడుకలు నిర్వహించాము. అదే అదేలాగా మా జిల్లా పెద్ద ఆయన రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో జిల్లాతో మన మండలం కానీ మన నియోజకవర్గంలో కానీ అంతా కలిసి కట్టుగా పనిచేసి రెండు వేల ఇరవై నాలుగులో మన జగన్ అన్నని ముఖ్యమంత్రి చేసుకుంటూ ఇప్పుడు ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ఇంకా పేదలకి, పేదల ముఖ్యమంత్రి జనవరి ఒకటో తేదీ వస్తే మూడు వేల రూపాయల పెన్షన్, వైఎస్ఆర్ ఆసరా, దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క సన్న పేద వర్గం అన్నీ కలిసికట్టుగా రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిని చేయాలని అందరినీ ఆకాంక్షిస్తూ.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.